Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము చాలా మంచి రుచికరమైన రోటి పచ్చడితో మీ ముందుకు వచ్చాము. చాలా బాగుంటుంది. అదేమిటంటే పండు మిరపకాయల తొక్కు పచ్చడి. పండు మిరపకాయల తొక్కు అంటే పండు మిరపకాయలు అలాగే ఉప్పు వేసి రోట్లో బాగా దంచుకొని సంవత్సరం పాటు నిల్వ చేసుకున్న తొక్కు. ఆ విధంగా తయారు చేసుకున్న పండు మిరపకాయల తొక్కుతో ఇలా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలో ఎంచక్కా ఆస్వాదించవచ్చు. రుచి చూస్తే చాలండి, అస్సలు వదిలిపెట్టరు. ఈ చలికాలంలో జలుబు చేసిన వారికి నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఇలా ఈ పచ్చడి చేసి పెట్టండి, చాలా రిలీఫ్గా ఫీల్ అవుతారు. అలాగే చాలా సింపుల్ రెసిపీ కూడా అండి. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ఈ పచ్చడికి ముందుగా 4 పెద్ద సైజ్ పండు టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా సన్నగా తరిగి ఉంచాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లో 2 స్పూన్లు ఆయిల్ వేసి వేడెక్కాక కట్ చేసుకున్న టమాటో ముక్కలు, కొద్దిగా ఉప్పు, 1 స్పూన్ పసుపు వేసి బాగా కలిపేసుకొని ఈ టమాటోలోని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ పచ్చడికి టమాటోలో నీరు వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా ఆయిల్లో వేయించుకుంటేనే ఈ పచ్చడికి అసలైన రుచి వస్తుంది. చూడండి, టమాటో ఈ స్టేజ్లో ఉడుకుతూ ఉండగా ఇందులోనే పండు మిరపకాయలు తొక్కు అని చెప్పాను కదా, దాన్ని ఒక 2 స్పూన్లు వేసి దీంతో పాటు బాగా ఉడికించుకోవాలి. సుమారుగా ఒక 10 నిమిషాలకి టమాటోలు ఇలా బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇంకా స్టవ్ ఆపేసి రోలు సిద్ధం చేసుకొని ఇందాక ఉడికించుకున్న టమాటో అలాగే పండు మిర్చి తొక్కు వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. కాస్త అలా దంచుకున్న తర్వాత ఈ పచ్చడిని మెత్తగా మెదిగేంత వరకు ఇలా రుబ్బుకోవాలి. ఇలా బాగా పచ్చడి జిగటగా మారేంత వరకు రుబ్బుకొని ఇందులోనే 5-6 పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలు ఒక్కోటిగా వేస్తూ కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా బాగా వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని అవసరం మేరకు యాడ్ చేసుకొని అలా ఒకసారి బాగా రుబ్బేసుకోవాలి. చూడండి, పచ్చడి ఎంత బాగా జిగట జిగటగా అయ్యి పర్ఫెక్ట్గా మెదిగిపోయింది. ఇంకా ఈ పచ్చడిని శుభ్రంగా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంతలేక అయిపోలేదండో, ఇంకా ఉంది ప్రాసెస్. ఈ పచ్చడి అంతా ఒక ప్లేట్లోకి వేసిన తర్వాత తీసి పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి తాలింపు కోసం 2 గరిటెల నూనె వేసి కాస్త వేడెక్కనిచ్చి 1 స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చిని మధ్యలోకి విరిచేసి అలాగే 3-4 చితక్కొట్టిన వెల్లుల్లి రెబ్బలు వేసి కాస్త వేగాక కొద్దిగా కరివేపాకు వేసి చిటపటలాడించాలి. ఈ తాలింపు బాగా వేగాక రోట్లో దంచిన పచ్చడి వేసి స్టవ్ ఆఫ్ చేసి తాలింపుని బాగా కలిపేసుకోవాలి.
ఈ తాలింపు వేడికే ఈ పచ్చడి పర్ఫెక్ట్గా వేగిపోతుంది. ఇంకా ఈ రుచికరమైన రోటి పచ్చడిని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేశాను. ఈ విధంగా పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక్కసారి తిని చూడండి. ఈ పచ్చడి రుచి చూసిన వాళ్ళు ఎవరైనా సరే పక్కన ఉన్న కూరలన్నీ తీసేసి ఈ పచ్చడితోనే తింటారు. అంత అద్భుతంగా ఉంటుందన్నమాట.
ఇలా తయారు చేసుకున్న పండు మిరపకాయల తొక్కుతో మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు టమాటోలు కాను చింతపండు కాను వేసి బాగా దంచుకొని తాలింపు పెట్టుకుంటే ఎంతో రుచిగా ఆస్వాదించవచ్చు.
చూస్తుంటేనే నోట్లో నుంచి నీళ్ళు ఊరుతున్నాయి. మరి అంత మంచి రుచితో ఈ పచ్చడి చాలా అద్భుతంగా ఉందండి. ఇంకా పచ్చళ్ళు ఇష్టంగా తినే వాళ్ళకైతే ఇది ఒక మంచి రెసిపీ. ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.